గుడ్ మార్నింగ్ అండి. నా పేరు సురేష్ బాబు. నేను ఇప్పుడు ఇక్కడ పాతర్లపాడు గ్రామం, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లాలో ఉన్నామండి. ఇక్కడ మనకు ఈ వరి వచ్చేసి ఇరవై ఎనిమిది రోజులైంది వరి. అయితే ఈ వరి పొలం వచ్చేసి రమేష్ గారిది, వై రమేష్ పాతర్లపాడు గారిది. అయితే తను ఏమంటుండంటే ఈ వరి చాలా బాగుంది అని చెప్తున్నారు. ఒక్కసారి మనం చెప్పడం కాదు, వారి మాటల్లోనే మనం విందాము. రమేష్ గారు,
చెప్పండి సార్.
మీకు ఈ అప్సా ఎన్ని రోజుల తర్వాత వాడారు? ఇది
పదహారు రోజులకి వేసాం సార్ అడుగున.
మీరు నాటేసిన పదహారు రోజుల తర్వాత మీరు అప్సా వాడడం జరిగింది.
ఆ, ఆ,
ఓకే, పదహారు రోజులు అంటే పన్నెండు రోజులైంది మీరు వేసి.
ఆ, ఆ.
ఓకేనా? మీకు ఎట్లా అనిపిస్తుంది పొలం చూస్తే?
బాగుందండి.
పొలం మంచిగా అనిపిస్తుంది.
ఆ, బాగుంది.
అంటే దీంట్లో పిలకల శాతము ఎంత వచ్చినది ఒకసారి లెక్క పెడతారా?
ఇరవై ఇరవై ఆరు పిలకలు ఉన్నాయండి.
ఇరవై ఆరు పిలకలు ఉన్నాయి. ఓకే, అయితే ఇరవై ఐదు రోజులు అవుతుంది, ఇరవై ఆరు పిలకలు ఉన్నాయి.
ఇరవై ఎనిమిది రోజులు అవుతుంది వేసి వేసి నాటేసి. ఇరవై ఎనిమిది రోజులు నాటేసి.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఇప్పుడు పిలకలు ఇరవై ఆరు వచ్చినాయి అంటారు కదా, ఏమైనా పిలకల మందు వాడారా దీంట్లో?
ఏం వేయలేదండి.
ఏమీ వేయలేదా?
ఈ అప్సా వేసినాం.
ఓన్లీ APSA eighty వాడారు. ఓకే,
యూరియాను ఇరవై ఇరవై అప్సా.
యూరియాను ఇరవై ఇరవై అప్సాని కలిపి వాడుకున్నారు.
అప్సా చల్లాం.
అట్లా ఎట్లా మీరు ఇప్పుడు ఇది ఎంత, ఈ ఏరియా వచ్చేసి ఎంత?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు. మూడు ఎకరాలకు మీరు ఎంత అప్సా వాడినరు?
హాఫ్ లీటర్ ఆడినాం, అర లీటర్
అర లీటర్ వాడారు. ఓకే, అర లీటర్ అంటే మీకు నూట అరవై ఎంఎల్ ఒక ఎకరాన్ని చొప్పున మీరు వాడుకున్నారు.
వేసాం. ఇంకా స్ప్రే చేయలే ఇంతవరకు పొలానికి, ఇంకేం మందు.
ఓకే ఓకే. స్ప్రే చేయలే, ఓన్లీ అడుగు పిండిలో వేశారు.
ఆ, ఆ,
ఓకే ఓకే. అంటే మీకు ఇప్పుడు స్ప్రే చేయకుండా అడుగు పిండిలో వేసినందుకు ఇంత బాగా వచ్చింది.
బాగుంది. ఆ,
పిలకల శాతం కూడా మీకు ఇరవై ఎనిమిది రోజుల్లో ఒక దగ్గర దగ్గర ఇరవై ఆరు పిలకల వరకు వచ్చినాయి అన్నట్టు.
బాగుంది. ఆ.
అట్లా. ఓకే, ఇది మీ తోటి రైతులకు ఎవరైనా పంపి చెప్పారా?
ఇంతవరకు ఏ మందు ఇంకా స్ప్రే చేయలే. చెప్పలే కానీ చూస్తారు, బాగుందని పోతారు వాళ్ళు, అంతే, అడగట్లేదు.
బాగుందని పోతున్నారా?
ఆ, చెప్తాను నేను కూడా వాళ్ళకి కూడా.
ఓకే ఓకే ఓకే. మీరు కూడా చెప్పండి, ఎందుకంటే మనము బాగుపడుతూ మన మనతోటి రైతు మిత్రులను కూడా బాగు చేయాలి.
ఆ, ఆ, ఓకే.
ఓకేనండి, చాలా సంతోషం. Thank you అండి.